గత నాలుగు రోజుల్లో మన దేశ ఆర్థిక ముఖ చిత్రం మారిపోయింది. మార్పు ఏ ఒక్క రంగానికో పరిమితం కాలేదు. ఐదు వందలు వెయ్యి నోట్ల రద్దుతో టాలీవుడ్ చిత్ర పరిశ్రమ కుదేలవడానికి రెడీగా ఉంది. ఇప్పటికే విడుదలకు రెడీగా ఉన్న చిత్రాలను విడుదల చేయలేని పరిస్థితులున్నాయి. విడుదలైన చిత్రాలకు వసూళ్లు సరిగ్గా లేక డిస్ట్రిబ్యూటర్ సతమతమవుతున్నారు. నిన్న విడుదలైన సాహసమే శ్వాసగా సాగిపో చిత్రానికి ఓపెనింగ్ కలెక్షన్స్ లేకపోవడం ఓవైపు అయితే, విడుదల కావాల్సిన Intlo Deyyam Nakem Bhayyam సినిమా విడుదల చేయలేని పరిస్థితులు మరోవైపు. వచ్చే వారం విడుదల కావాల్సిన రెండు తమిళ డబ్బింగ్ సినిమాలు Bhetaludu, Okkadochadu చిత్రాలు విడుదలవుతాయో లేదో తెలియని పరిస్థితులు మరోవైపు. ఈ చిన్న సినిమాల సంగతి పక్కన పెడితే మెగా హీరో నటించిన చిత్రం Dhruva సెప్టెంబర్ రెండవ వారంలో విడుదల చేద్దామనుకుంటున్నారు. కానీ ఈ సినిమా కూడా వచ్చే పరిస్థితులు కనిపించడం లేదు. అంతెందుకు, సినిమాకు సూపర్ సీజన్ సంక్రాంతి. మరి సంక్రాంతికి విడుదల కావాల్సిన బాలయ్య వందవ చిత్రం, చిరంజీవి నటించే నూట యాభైవ చిత్రం విడుదలపై కూడా నీలి మేఘాలు ఆవరించాయంటున్నారు. ఇదేంటి, ఈ రెండు సినిమాలు బిజినెస్ పరంగా దంచేశాయి కదా, రెండు కూడా ఎనభై కోట్ల మార్కును దాటేశాయి కదా అని మీరు అనుకోవచ్చు. నిజమే, కానీ ఈ సినిమాలు విడుదల కావాలంటే కొన్న బయ్యర్లు అమౌంట్ను చెక్స్ రూపంలో నిర్మాతకు చెల్లించాల్సి ఉంటుంది. ఇది జరుగుతుందా అనేదే పెద్ద ప్రశ్న. అంతేకాదు, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఓ వ్యక్తి బ్యాంకు నుంచి వారానికి ఇరవై వేలు మాత్రమే డ్రా చేయగలడు. అంటే నెలకి ఎనభై వేలు. కష్టమే అని అంటున్నారు సినీ వర్గాల వారు. ఈ విధంగా చూస్తే సినీ రంగానికి పెద్ద నోట్ల రద్దు శరాఘాతం కానుంది. ప్రస్తుతం షూటింగ్ జరుపుకుంటున్న చిత్రాలు, ముహూర్తపు షాట్స్ కోసం ఎదురు చూస్తున్న చిత్రాలు సైతం డోలాయమానంలో ఉన్నాయంటున్నాయి సినీ వర్గాలు. పరిస్థితుల్లో వచ్చిన మార్పులను బట్టి చూస్తే ఏ చిత్రాన్నైనా వైట్ మనీతోనే నిర్మించాల్సి ఉంటుంది. అలాంటి చిత్రాలే విడుదలకు దగ్గర కాగలవని అనిపిస్తోంది. టాలీవుడ్ పరిశ్రమకు పెద్ద కష్టాలే వచ్చినట్లున్నాయి.